ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకుల అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, నిత్యము అందరినీ ఆయురారోగ్యాలుగా కాపాడాలని కోరుకుంటూ పదిహేడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు నుండి పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశి వారికి రవి భగవానుడు ధనుసు రాశిలో ఏడాది తర్వాత తృతీయ స్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగో పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి. తులారాశికి అధిపతి శుక్ర భగవానుడు. వీరికి ధనుసు రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వల్ల దాతృస్థానంలో ఉండడం, తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో, సోదర సోదరీమణులతో మీరు ఆప్యాయంగా అనురాగంగా ఉండగలగాలి. మానవ సంబంధాల్ని దయచేసి మానవ సంబంధాలుగానే చూడండి. ఆర్థిక సంబంధాలుగా మార్చుకున్నారా స్థిర చరాస్తులలో ఇబ్బందులు ఉండడం, బంధుత్వాల్లో ఇబ్బందులు ఉండడం, అనేక రకాలమైనటువంటి పనులలో మీరు ఇబ్బందికి గురి చేసుకోకుండా ఉండబడినటువంటి వాటితోనే మౌనంగా, ధ్యానంగా, ఆధ్యాత్మికంగా ఉండగలిగినట్లయితే కుటుంబంలో, సమాజంలో మీకు ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు మీ సొంతం కాబోతున్నాయని చెప్పి గమనించాలి. వ్యవసాయ సోదరి సోదరీమణులకు, అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు, పారిశ్రామికవేత్తలకు ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.